కల్లుగీత కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు ముస్తాబాద్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గజ్జల రాజు. ప్రస్తుతం అమలు చేస్తున్న పథకాలను గౌడ కులస్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం వద్ద కాంగ్రెస్ పార్టీ siricilla నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి సహకారంతో ₹1,00,000 ఎస్డీఎఫ్ నిధుల కింద నిర్మించిన ఐమాస్ లైట్లను గౌడ సంఘం సభ్యులతో కలిసి మంగళవారం రాత్రి పార్టీ నేతలు ప్రారంభించారు. హైమాస్ లైట్లకు సహకరించిన కేకే మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎల్లా బాలరెడ్డి, పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు, మాజీ ఎంపీటీసీ చర్లపల్లి శ్రీనివాస్ గౌడ్, ఆరుట్ల మహేష్లకు గౌడ సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా ముందుకు సాగుతుందని వెల్లడించారు. త్వరలోనే ఆలయం చుట్టూ సీసీ రోడ్డు పనులను ప్రారంభిస్తామన్నారు. కల్లుగీత కార్మికుల కోసం రేవంత్ సర్కార్ ప్రవేశపెడుతున్న పథకాలను వినియోగించుకోవాలని కోరారు.
కాంగ్రెస్ పార్టీ siricilla నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారికి మా ముస్తాబాద్ గౌడ సంఘం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దీంతో పాటు ఇక్కడ సీసీ రోడ్ అవసరం ఉంది అని చెప్పగానే మొన్న ఏఈ గారిని కూడా పంపించి ఎస్టిమేషన్ వేయించడం జరిగింది. మహేందర్ అన్న ప్రత్యేకమైన దృష్టితో దాదాపు 10 లక్షల నుంచి 15 లక్షల మధ్యలో ఎంతైనా సరే ఈ గుడి చుట్టూ సీసీ రోడ్ వేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
పురాతనమైన ఆలయం. మరి ఎల్లమ్మ తల్లికి వచ్చి ఏ కోరికలు కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతూ ఉంటాయి. ఈ యొక్క ఎల్లమ్మ తల్లి దగ్గర చీకటిగా ఉందని చెప్పి గౌడ సంఘం సభ్యులందరూ కోరగానే గౌరవనీయులు siricilla నియోజకవర్గ ఇన్ఛార్జు మహేందర్ అన్న గారు మరి ఖచ్చితంగా లైట్ వేపిస్తా అని చెప్పి చెప్పగానే మరి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 1,00,000 రూపాయలతోటి ఇట్టి హైమాస్ లైట్లను ఈరోజు ఏర్పాటు చేసి నూతనంగా దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఎల్లమ్మ తల్లి గుడి చుట్టూ సీసీ రోడ్డు కూడా మొన్ననే ఏఈ గారితో ఎస్టిమేట్ చేయించి.